రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనము. ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులమౌటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే ప్రస్తుతము యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన మనం అందరము కూడా క్రొత్త నిబంధనను పొందుకొని ఉన్నాము. ఆయన ద్వారా మనము దేవునికి కుమారులుగాను కుమార్తెలుగాను స్వాస్థ్యాన్ని పొందుకుంటేయే ఈ క్రొత్త నిబంధన. దాని ద్వారా దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ యొక్క దూరాన్ని యేసయ్య చెరిపివేసి ఉన్నాడు. మన యొక్క పాప దోషముల ద్వారా మనం ఎలాగైతే దేవునికి దూరం అయిపోయామో, ఆయన రక్తాన్ని చిందించటం ద్వారా, ఆ రక్తంలో మన పాపములన్నీ పరిహరించటం ద్వారా యేసయ్య తిరిగి మనలను దేవునితో ప్రత్యక్షంగా అనుసంధానించటం జరిగింది. మరి అదే క్రొత్త నిబంధన. ఈ క్రొత్త నిబంధన ద్వారానే మనము ఇప్పుడు క్రీస్తు ద్వారా దేవుని యొద్దకు నడిపింపబడుతూ ఉన్నాము. కాబట్టి మనము అక్షరమునకు అనగా ధర్మశాస్త్రమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులము. మనమందరము కూడా దేవుని యొక్క శిష్యులమే, ఆయన కుమారులమే. కాబట్టి మనమందరము కూడా ధర్మశాస్త్ర ప్రకారము అక్షరమునకు పరిచారకులము కాదు గాని క్రొత్త నిబంధన ద్వారా సదాకాలము మనలో నివసించేటువంటి పరిశుద్ధాత్మ ద్వారానే మనం పరిచారకులము. అందుకు ఆ సామర్థ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడంట. మరి పరిశుద్ధాత్ముడే మనకు సమస్తమును బోధిస్తాడు, సమస్త జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు, సమస్త సామర్థ్యాన్ని కూడా అనుగ్రహించేవాడు ఆయనే. ఆయన నిరంతరము మనలో నివసిస్తాడు కాబట్టి ఆ సామర్థ్యము దేవుని ద్వారా మనకు కలుగుతూ ఉంటుంది. అందుకే మనల్ని ఆయన జీవింపజేస్తూ ఉన్నాడు. అక్షరం అనేది చంపుతుంది కానీ ఆత్మ జీవింపజేస్తుందంట. అక్షరం అనగా ధర్మశాస్త్రము అనేది మన మీద మరణం యొక్క ఆరోపణలు చేస్తూ ఉంటుంది కానీ కృప అనేది నీతి ద్వారా మనకు ఆరోపించబడింది. కాబట్టి ఈ క్రొత్త నిబంధనలో ఆ పరిశుద్ధాత్మ ద్వారా ఆ కృపను మనము అపరిమితంగా పొందుకుంటాము. దాని ద్వారా మనము నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాము. ఇది దేవుడు మనకు అనుగ్రహించినటువంటి గొప్ప కృపావరము. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసముంచి రక్షణార్థమైన మారు మనస్సు నిమిత్తమై బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరిలో ఈ పరిశుద్ధాత్ముడు వచ్చి నివసిస్తూ ఉంటాడు. ఆయన సమస్తమును మనకు బోధిస్తూ ఉంటాడు, సకల మార్గాలను మనకు తెలియజేస్తూ ఉంటాడు. మనము తప్పుడు మార్గంలో వెళ్తే ఆయన మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ పరిశుద్ధాత్మ ద్వారానే మనము నిత్య జీవంలోనికి నడిపించబడతాము. మరి అలాంటి పరిశుద్ధాత్మ యొక్క సామర్థ్యము మనలో సంపూర్ణంగా పనిచేయాలి అంటే ఆత్మకు ఆహారమును మనం అందిస్తూ ఉండాలి. ఆత్మకు ఆహారం ఏమిటి? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించడము, దేవుని వాక్యాన్ని వినటము, దేవుని వాక్యం నిమిత్తము ప్రార్థన చేయటము. ఇలాగ చేసినప్పుడు పరిశుద్ధాత్మ ఇంకా శక్తిని పొందుకొని ఇంకా శక్తివంతమైన కార్యములు మన జీవితంలో జరిగించగలడు. ఆ రీతిగా మనము అన్ని విషయాలలోనూ ఆశీర్వదింపబడగలము. అంటే మన యొక్క ఆశీర్వాదము మన చేతుల్లోనే ఉన్నది. పరిశుద్ధాత్మను ఎంతవరకు మనము యాక్టివ్గా ఉంచుకుంటూ ఉంటామో అంతవరకు మనము ఈ లోకంలో ఎదగటానికి అవకాశం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు కేవలం ఆత్మీయంగానే కాదు, ఆత్మ వర్ధిల్లుచున్న కొలది కూడా భౌతికంగా కూడా ఎదగటానికి, భౌతికంగా వచ్చిన ఆశీర్వాదముల నిమిత్తము ఎలాంటి గర్వము రాకుండా జ్ఞానముతో వినయముగా ప్రవర్తించుకోవటానికి కూడా పరిశుద్ధాత్ముడు సకలము మనకు బోధిస్తాడు. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఆయన ఆ రీతిగా మనల్ని జీవింపజేస్తాడు. అందునిమిత్తమే ప్రతి ఒక్కరూ క్రీస్తును అంగీకరించుట ద్వారా ఈ పరిశుద్ధాత్మని సదాకాలము పొందుకొనుట అనేది ఎంతో ప్రాముఖ్యము. ప్రతి ఒక్కరి జీవితంలో ఇది నిశ్చయముగా జరిగినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరి యొక్క జీవితాలు మార్చబడతాయి. కాబట్టి ప్రియులారా, మనము యేసుక్రీస్తు ద్వారా క్రొత్త నిబంధనకు మాత్రమే వారసులమైనాము. కాబట్టి మనము అక్షరమునకు కాదు ఆత్మకే పరిచారకులము. ఆ సామర్థ్యం మనకు అనుగ్రహించిన వాడు పరిశుద్ధాత్ముడే. కాబట్టి ఆయనే మనలను తన యొక్క నిత్యమైన ఆత్మ ద్వారా జీవింపజేసి సమస్త సామర్థ్యమును మనకు అనుగ్రహిస్తున్నాడు. ఈ సామర్థ్యాన్ని పొందుకున్న మనమందరము కూడా గొప్ప కార్యములు చేయుదుము గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా మాలో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగించు దేవా, నీకే వందనాలు. మరి క్రొత్త నిబంధన ద్వారా మాలో సదాకాలము నివసించు ఆత్మను మీరు అనుగ్రహించారు. ఆ పరిశుద్ధాత్ముడు సమస్తాన్ని మాకు బోధించి మేము ఏ మార్గంలో నడవాలి అనే దానిని తేటగా మాకు విశదపరుస్తున్నందుకే నీకే వందనములు. మరి ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా మేము నడుచుకోగలుగుతామో జీవితంలో ప్రతి విషయంలోనూ మేము విజయాలను సాధించుకోగలుగుతాము. అదేవిధంగా ప్రస్తుతం మేము అక్షరము అనగా ధర్మశాస్త్రమునకు కాదు కానీ ఆత్మ అనగా పరిశుద్ధాత్మకు మాత్రమే మేము పరిచారకులము. ఆ పరిశుద్ధాత్ముడే మమ్మల్ని జీవింపజేయుచున్నాడనే సత్యాన్ని ప్రతి ఒక్కరము కూడా తెలుసుకొని మరి ఆ రీతిగా నడిపింపబడటానికి పరిశుద్ధాత్మ అనుగ్రహించు గొప్ప కృపావరములన్నిటినీ సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో జీవించటానికి ఆ యొక్క సామర్థ్యాన్ని మేమందరము కూడా పొందుకొని నీ సామర్థ్యంతో గొప్ప కార్యాలు ఈ లోకంలో చేసి విజయవంతమైన విశ్వాస వీరులుగా మా ఈ లోక యాత్రను ముగించి దాని ద్వారా నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చువారిగా ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరి బిడ్డ జీవితాలను ఈ దినం నుంచి మార్చవలసిందిగా, ప్రతి ఒక్కరిని నిండారులుగా ఆశీర్వదించి నీ మహిమలో పాత్రులుగా ఎంచవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.